Mounaragam serial ద్వారా పరిచయమైన ప్రియాంక జైన్ బిగ్ బాస్ 7లో అందరి మనసులను గెలుచుకుంది. అయితే ఇప్పుడు ప్రియాంక జైన్కి సినిమా ఆఫర్ ఒకటి వచ్చిందంట. అయితే ఆ ఆఫర్ని ప్రియాంక జైన్ అంగీకరిస్తుందా లేదా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇంతకీ ఆ వచ్చిన ఆఫర్ ఏంటి, ఆ సినిమా హీరో ఎవరు, ఈ వీడియోలో చూద్దాం. బిగ్ బాస్ తెలుగు సీజన్ 7లో ప్రియాంక జైన్ బోలే సామిలి మధ్య జరిగిన గొడవ గుర్తుంది కదా. అదేనండి, నామినేషన్స్లో బోలేని కావాలని రెచ్చగొట్టి నువ్వు ఫేక్, ఇన్నాళ్ళు నటించావు అంటూ ప్రియాంక శోభాశెట్టి రెచ్చిపోయారుగా. అప్పుడు బోలే అనుకోకుండా ఓ బూతు కూడా వాడి నాగార్జున ముందు బుక్ అయి సారీ కూడా చెప్పాల్సి వచ్చింది. అయితే ఆ మొత్తం ఎపిసోడ్లో ప్రియాంక బోలే మధ్య మాటల యుద్ధం మామూలుగా జరగలేదు. ప్రియాంక అయితే మరీ దారుణంగా బోలే ముందు తూ అంటూ ఉమ్మేసి రెచ్చిపోయింది. మరి అంతలా గొడవ పడ్డ ఇద్దరూ కలిసి ఇప్పుడు ఓ సినిమా చేస్తే ఎలా ఉంటుంది? అవును, తాజాగా బోలే హీరోగా ఓ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. బోలే అంటే హీరో అనే టైటిల్తో ఈ చిత్రం వస్తుంది. అయితే తాజాగా ప్రియాంక జైన్తో కలిసి బోలే ఓ వీడియో పోస్ట్ చేశాడు. ఇందులో ప్రియాంకని హీరోయిన్గా తీసుకోవాలంటూ బోలే నిర్మాత మధ్య జరిగిన డిస్కషన్ గురించి రివీల్ చేశాడు. తన సినిమా నిర్మాతని పరిచయం చేశాడు. ఇతను మా అన్న పరిగి మల్లికన్న, ఆయన నిర్మాతగా నేను బోలే అంటే హీరో అనే సినిమా చేస్తున్నా. అన్న ఏమంటున్నాడంటే ప్రియాంక హీరోయిన్గా చేస్తుందా అడగవా ఒకసారి అన్నాడు. కానీ నేను కూడా కొంచెం మంచిగా తయారై అప్పుడు అడుగుదామన్నా, ఎందుకంటే ఇప్పుడు నన్ను ప్రియాంక ఒప్పుకునేలా లేదు అంటూ బోలే అన్నాడు. దీనికి ప్రియాంక జైన్ అబ్బా అట్లా ఏం లేదు, నాకైతే మీరు హీరోగా సినిమా చేస్తున్నందుకు హ్యాపీగా ఉంది. బోలే అంటే హీరో అనే సినిమా త్వరలోనే వస్తుంది, మనమందరం వెళ్ళి సపోర్ట్ చేద్దాం అంటూ ప్రియాంక కవర్ చేసింది. మరి బోలే ఆఫర్ని ప్రియాంక ఒప్పుకొని తర్వాత ఏమైనా సినిమా చేస్తుందా లేదా అనేది చూడాలి. మరి ప్రియాంక బోలే పక్కన హీరోయిన్గా ఒప్పుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.